హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Pushpa two the rule review చెప్దామని నేను ఈరోజు మన ఛానల్ వీడియో పెట్టడం జరిగింది. లాస్ట్ వరకు చూడండి దయచేసి, ఎందుకంటే లాస్ట్లో ఒక క్లిఫ్ హ్యాంగర్ ఉంది, మీ అందరి కోసం పెట్టా. ఇక మనం వీడియో రివ్యూలోకి వెళ్తే, నేను మామూలుగా అయితే షార్ట్ పెడదాం అనుకున్నాను. షార్ట్లో అంత చెప్పడానికి లేదు భయ్యా, ఛాన్స్ ట్రై చేసా, పెట్టి డిలీట్ కూడా చేసా. అందుకని ఇప్పుడు ఫుల్ వీడియో పెడుతున్నా. దయచేసి కొంచెం ఎంకరేజ్ చేయండి. లాస్ట్లో మీకోసం ఒక గిఫ్ట్ పెట్టాను, ఆ గిఫ్ట్ను మీరు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఓకే, ఇక రివ్యూలోకి వెళ్తే ఆ స్టార్టింగ్ ఓపెనింగ్ సీన్తో మాట్లాడుకుంటే, నువ్వు జపాన్ పోతే పోయినావు భయ్యా. అక్కడ జపాన్లోకి పోయి తెలుగులో పెట్టకుండా నువ్వు జపాన్లో మాట్లాడి కింద టైటిల్స్ వేస్తే ఏంది, చదువు రాని పరిస్థితి ఏంది లో అసలుకు? ఆ జపాన్ ఎందుకు మాట్లాడినావు, మళ్ళీ కలర్ లేసావు, సరే బాగుంది. ఇక ఫస్ట్ హాఫ్లో అంతా చూసుకుంటే అటు స్టోరీ లేదు. ఆ పోలీస్ స్టేషన్ పోతాడు, వాడిని ఇడిపోయారని, వాడిని ఏదో కొట్టినాడని చెప్పి, వాళ్ళు నా బంధువులు వీళ్ళు నా బంధువులు అని చెప్పి వాళ్ళకి లక్షలు లక్షలు ఇచ్చినావు, సరే కొన్నావు సినిమా ఓకే. ఇక ఇవన్నీ పక్కన పెడితే, నువ్వు వాళ్ళేదో సిండికేట్ మెంబర్స్ నీ కొంపకు వచ్చి మీటింగ్ కోసం వస్తే వాళ్ళందరినీ బయట కూర్చోబెట్టి ఒంటింట్లోకి పోయి పోపు డబ్బాలు ఉప్పు అన్నీ కింద పడేసి మిరపకాయలు మీద వేసుకొని బూతులు సినిమా తీస్తున్నావా నువ్వు? ఏందన్నా ఇది కర్మగాలి. నేను ఫ్యామిలీతో పోయి ఉంటే దేవుడా వద్దు నాయన. ఇక ఆ ఇంటర్వెల్ సీన్లో అర్జున్ రెడ్డి లెవెల్లో పెడదామని చెప్పి స్విచ్ పోయడం ఆ స్విమ్మింగ్ పూల్లో, ఏంది భయ్యా ఇది? ఏందో కొంతమందికి ఇంటర్వెల్ ఎక్కిందంట, ఎక్కింది ఏముందాడా? దమ్ముంటే రా రా షెకావత్తు, యా అదే దమ్ముంటే పట్టుకోరా షెకావత్తు, వదిలేస్తా సిండికేట. ఏదో ఒక ఏమంటారు చాప్రీ చాప్రీ లెవెల్ ఉంది ఆ సినిమా అంతా. ఫస్ట్ హాఫ్ అంతా చాప్రీ చాప్రీ చాప్రీ. ఇక సెకండ్ హాఫ్కి వస్తే నాకు సినిమాలంతా నచ్చింది ఒకటే ఒకటి, ఆ జాతర సీన్. అది కూడా కొంచెం చాలా ఫ్లాస్ ఉన్నాయి. ఆ సుక్కు రైటింగ్ నా సుకుమారే నా సినిమా తీసింది అన్నట్లు అనిపించింది తెలుసా నాకు. ఇంకా ఆ రప్ప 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 అనేది ప్రీ క్లైమాక్స్లో వస్తుంది. కుక్కలు కొరికినట్లు ఏంది భయ్య అది, ఏంది అది నాయనో మా ఊరిలో పిచ్చి కుక్కలు ఎండ పడినట్లే ఉంది నాయన అది. ఇది రివ్యూ ఇలా చెప్పాలని చాలా మంది ఎదురు చూస్తున్నారు భయ్యా. ఇది నిజంగా నేను ఇట్లా చెప్పే వాళ్ళని ఇని నేను చెప్తున్నా, ఎందుకురా మీకు మేము టీఎఫ్ఐ బానిసలు, మేము టీఎఫ్ఐ బొంగు భోషణం కాదు. మీకు మీకు కొట్లాటలు ఏదన్నా ఉంటే సినిమాకు అవతల ఆ మనిషిని ఏమని అనుకోండి. సినిమా అసలు ఎట్లుంది తెలుసా నిజంగా, ఇది ఇంతవరకు నేను చెప్పింది కావాల్సి కొంతమంది ఆనందపడి ఉంటారు ఈ రివ్యూ. ఇప్పుడు మాటలు చెప్పి అంతకుముందు ఆ కోపడిన వాళ్ళు ఇప్పుడు ఆనందపడతారు. నిజంగా నేను ఉన్నది చెప్పాలంటే పుష్ప ఎవ్వ తగ్గేదేలే అట్లుంది cinema. Pushpa two the rule ruling the box office by. నిజంగా నేను మాత్రం అల్లు అర్జున్ సార్ ఫ్యాన్ కాదు, అవతల ఎవరికి హేటర్ కాదు, నేను ప్రభాస్ అన్న ఫ్యాన్. కానీ నిజాన్ని చెప్పాలంటే సినిమా అంతే పోండి. ఇంకా నిజంగా వాంచింది భయ్య. అసలుకు యాక్టింగ్లో ఇంతవరకు నేను తోపు అనుకుంది ఎన్టీఆర్ అన్నని, ఎన్టీఆర్ అన్నకు సమానంగా చేశాడు అసలు. నిజంగా అసలు పెట్టేశాడు భయ్య, రక్తం ఇట్లా తీసి సినిమాకు అర్పితం చేసినాడు ఇట్లా. నిజంగా ఏమన్నా యాక్టింగ్ చేసినావు అన్న. ఆ జాతర sequence, no hero no hero in not only in Indian industry, no hero in the whole world dares to do the the type of roles. Okay, English రాదు మనకి, ఏం చేద్దాం, పొగుడదామంటే అంతంత మాత్రమే మన బతుకులు. సరే, ఇక ఎందుకు ఈ నెగిటివ్ రివ్యూస్ ఇస్తున్నారో నాకు అర్థం కాదు. మెయిన్గా మీమ్ పేజెస్లో చూస్తున్నా నేను, ప్రతి మీమ్ ఫాలో అవుతా. ఒక్కడొక్కడైతే ఒకడున్నాడు, పేజ్ పేరు చెప్తా, మీరు కామెంట్స్లో గ్యారంటీ చెప్తా కావంటే, వాడు ఇండైరెక్ట్ సెటర్ ఇండైరెక్ట్గా సెటైర్లు వేస్తున్నాడు. ఒక్కొక్కడైతే అబ్బా దరిద్రం సినిమా ఏం ఇది, ఆ మారండి. Life is too short bro, cinema is also too short, enjoy it and come your home. And నీ పన్ను నువ్వు చూసుకోరా, నీ ముడ్డి నువ్వు కడుక్కో, అంత మాత్రమే నేను చెప్పగలుగుతా. అన్న ఏమన్నా అయింటే క్షమించండి అన్న, నేను ఎవరిని ఏమనలేదు. సినిమా మటుకు బాగుంది, ఇది నేను చెప్పాలనుకున్న రివ్యూ. నేను రెండుసార్లు చూసిన భయ్యా, ఒకసారి చూసి కూడా నేను మళ్ళీ వెళ్తా, నేను ఫ్లాలు ఎత్తుకుదామనే పోయా. ఎందుకంటే మీరు ఇంత తుప్ప కామెంట్లు పెట్టినప్పుడు నేను బాగుందని చెప్పాలంటే ఆ మాత్రం చూడాలి కదా. ఉంటా.